భవిష్యత్ అంతా డిజిటల్ మీడియానే. ఇవాళ శాటిలైట్లు, లింకులు, అక్కడి నుంచి వాళ్ళకి వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్లు, ఇవన్నీ ఖర్చులు తడిచి మోపిడి శాటిలైట్ ఛానళ్ళు కూడా ఎక్కువ రా రాట్లా. అందరూ కూడా డబ్బులున్న పెద్ద పెద్ద సంస్థలు కూడా digitalmedia మీద కాన్సన్ట్రేట్ చేసినాయి. సో digitalmedia రాబోయే యుగం మొత్తం కూడా డిజిటల్ మీడియానే. రాబోయే పదేళ్ళు ఇరవై ఏళ్ళ పాటు digitalmedia రాజ్యం ఏలుతుంది. కాబట్టి ఫస్ట్ థింగ్ అదొకటి. రెండవ పాయింట్, మనం సమాజానికి ఎంతో కొంత చేయాలి కళ్యాణి. మనము అనేక ఛానల్స్ ఉన్నాయి మనకి ఇవాళ. నేను ఏ ఛానల్కి వెళ్ళినా నీకు తెలుసు, రెండు లక్షలు మూడు లక్షలు ఈజీగా నాకు జీతభత్యాలు ఇస్తారు. డెఫినెట్గా నాకున్న ఎక్స్పీరియన్స్, నేను నేను రాయగలను, చదవగలను, న్యూస్ రీడింగ్ చేయగలను, హోస్ట్గా డిబేట్ని కొన్ని వేల చర్చల్ని హోస్ట్ చేశాను. సో నేను అన్ని ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఉంది నాకు. కానీ నేనేంటంటే ఏ ఛానల్కి వెళ్ళినా వాళ్ళ యొక్క భావజాలానికి అనుగుణంగా పనిచేయాలి. ఇవాళ ఏ ఛానల్ కూడా ఈ ఛానల్ న్యూట్రలు అని చెప్పేదానికి ఏమన్నా ఉందా?
లేదు.
లేదు. ప్రతి ఛానలు అధికార పక్షానికో ప్రతిపక్షానికో కనెక్ట్ అయ్యే ఉంది. సో కాకపోతే కొంతమంది ఎక్కువ కనెక్ట్ అయ్యారు, కొంతమంది తక్కువ కనెక్ట్ అయ్యారు, అంతే. తీవ్రతలో తేడా ఉంది తప్ప డెఫినెట్గా ఏదో ఒక పక్షం అయితే తీసుకున్నారు. సో ఇవాళ డిజిటల్ మీడియాలో కూడా అలాగే ఉంది. ప్రతి digitalmedia ఏదో ఒక పక్షం తీసుకుంది.
అందుకే మీరు janasena పక్షం తీసుకున్నారా సార్?
అంటే జనం పక్షం తీసుకున్నాను అనటం కరెక్ట్ ఏమో నేను అనుకుంటా. janasena పక్షం కంటే కూడా జనం పక్షం తీసుకున్నాను అని అనుకోవటం నాకు చాలా ఉత్తమంగా ఉంటుంది. దానికి ఎందుకు చెప్తా కూడా మీకు. నేను డిజిటల్ మీడియాలోకి ఎంటర్ అయ్యే నాటికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకవైపు, కరోనా ఒకవైపు, రాష్ట్రం అతలాకుతలమైంది. కరోనా వైరస్ ఆంధ్ర దేశం ప్రపంచం మొత్తాన్ని పట్టి పీడిస్తుంటే జగన్ వైరస్ అదనంగా డబుల్ ఇంపాక్ట్ అనమాట ఆంధ్రప్రదేశ్ మీద. రెండు ఇంపాక్ట్లు, ఒకటి కరోనా వైరస్, రెండు జగన్ వైరస్. ఈ రెండు వైరస్లు పట్టి పీడిస్తున్న తరుణంలో నేను అనుకున్నది ఏంటంటే, లేదు మనము గోడ మీద పిల్లిలా కాకుండా ఒక మంచి వైపు నిలబడాలి అనుకున్నా. ఆ మంచి వైపు నిలబడాలంటే ఎవరు మంచి వైపు నిలబడాలి? ఎవరున్నారు ఇవాళ మంచోళ్ళు అని చెప్పుకోదగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ రాజకీయాల్లో? అంటే నాకు కనపడ్డ వ్యక్తి pawankalyan. pawankalyan గారి మానవత కావచ్చు, ఆయన జనం పట్ల ఆయనకున్న కన్సర్న్ కావచ్చు, ఒక సచ్చీలత కావచ్చు, అవినీతి రహితమైన ఆలోచన ధోరణి కావచ్చు, ఇవన్నీ నాకు నచ్చాయి. ఎస్, pawankalyan గారిని ఎందుకు మనం సపోర్ట్ చేయకూడదు? ఎప్పుడు వాళ్ళు వాళ్ళ లేకపోతే వీళ్ళ, వీళ్ళ లేకపోతే వాళ్ళ, ఇదే తప్ప కొత్త మూడో ప్రత్యామ్నాయం రావట్లేదు కదా.
సో ఆ రావట్లేదు కాబట్టి కొత్త ప్రత్యామ్నాయం కోసం నేను పనిచేశాను. డెఫినెట్గా pawankalyan లాంటి సచ్చీలుడు రాజకీయాలు రావాలి, ఆయన గెలవాలి అని కృషి చేశారు. రెండు వేల పదిహేను పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు చూశారు, ఆయనకి శాటిలైట్ ఛానల్స్ ఎలాగో సపోర్ట్ లేవు, మెయిన్ స్ట్రీమ్ మీడియా పత్రికలు ఎలాగో సపోర్ట్ లేవు. ఆ రోజు కనీసం youtube ఛానల్స్లో నాలాంటి ఒక ఒక సీనియర్ జర్నలిస్ట్ లాంటి వాళ్ళు కూడా ఎవరు లేరు. సో అలాంటి స్థితిలో ఆయన్ని అందరు కలిసి కార్నర్ చేసి ఆయన్ని రెండు చోట్ల పొడి చేసి రెండు చోట్ల కూడా ఇవాళ మనం ఆయన వాయిస్ని మనం వినిపించగలిగితే ఒక మూడో ప్రత్యామ్నాయానికి మళ్ళీ మనం రాష్ట్రంలో చోటిచ్చినట్టు అవుతుంది. కాబట్టి నేను నేనేమి బాధపడను, నేనేమి దాచేసుకొని నేను న్యూట్రల్ ముసుగులో నేను చెయ్యను. నేను ఓపెన్గా చెప్పా, అనేక సందర్భాల్లో చెప్పా నా ఛానల్లో కూడా, pawankalyan అంటే సచ్చీలుడు కాబట్టి ఆయనకి నేను సపోర్ట్ చేశాను, జనం కోసం జనహితం కోసం janasena వైపు నిలబడ్డా అని చెప్పాను. సో అందుకోసమే జన janasena అఫ్ కోర్స్ janasena కూటమి వచ్చింది కాబట్టి కూటమిలో భాగంగా మనం ఆ వైపు పనిచేయడం జరిగింది. అద్భుతమైన రిజల్ట్స్ మీరు చూశారు. నేను ఒక్కడనే కాదు, నేను కూడా సముద్రంలో ఒక నీటి బొట్టులాగా నా వంతు కృషి నేను చేశాను.